రైట్, ఇక బిగ్ బాస్ కంటెస్టెంట్ రీతు చౌదరిపై సంచలన వ్యాఖ్యలు అయితే బయటకు రావడం అయితే జరిగింది. ప్రస్తుతం మీరు Hit T V screen పైన ఆ సీసీటీవీ ఫుటేజెస్ అయితే అవి ఉన్నాయి కదా, విజువల్స్ అయితే చూస్తున్నారు. సో అక్కడ రీతు చౌదరి మరియు ఎవరైతే ఆ సినీ యాక్టర్ ఉన్నాడో ఆ ధర్మ మహేష్ అనే యాక్టర్ తో కలిసి తను ఓయో రూమ్ కి కావచ్చు, లేకపోతే ఇంకా సంబంధించిన ఆ ఏరియాస్ కి ఏవైతే వాళ్ళు ప్రైవేట్ ప్లేస్ కి అయితే వెళ్ళడం అయితే ఆ Hit T V screen పైన మీరు చూస్తున్నారు. అయితే రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో కూడా ఒక ప్రముఖ ఛానల్ కి తన భార్య ఎవరైతే ఆ గౌతమి చౌదరి ఉందో ఆ తన భర్త గురించి అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అందులో రీతు చౌదరి మరియు కిరాక్ సీతపై వచ్చిన ఆరోపణలు అయితే ఆవిడ చేయడం జరిగింది. సో ముఖ్యంగా అందులో మెయిన్ గా వచ్చేసి అయితే రీతు చౌదరి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ Rithu Chowdary Bigg Boss contestant గా వెళ్ళినప్పటికీ కూడా అంతకుముందు గతంలో ఏదైతే ధర్మ మహేష్ అనే వ్యక్తితో అయితే ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం జరిగింది. సో ఈ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకోవడంతో ఆవిడ జీవితం అయితే నాశనం అయిపోయిందని చెప్పేసి అయితే కొన్ని ఇంటర్వ్యూస్ కి కూడా ఆమె ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ముఖ్యంగా రీతు చౌదరి గురించి అయితే కొన్ని ఆరోపణలు చేశారు. తను ఇలాంటిది అలాంటిది అని చెప్పేసి అయితే మాట్లాడడం అయితే జరిగింది. అయితే రీతు చౌదరి దాదాపు ఆ రెండు వేల ఇరవై మూడులో తను ఆ ఒక సినిమా ఒక సినిమాకి వెళ్ళేటప్పుడు సైడ్ క్యారెక్టర్ గా చేసినప్పటికీ కూడా అతను అక్కడి నుంచి ఆ ఫ్రెండ్షిప్ కొనసాగించి ఆ తర్వాత ఆ లవ్ ట్రాక్ నడిపించారని చెప్పేసి అయితే ఆ గౌతమి చౌదరి ధర్మ మహేష్ భార్య చెప్పడం జరిగింది ఒక ఇంటర్వ్యూలో. అయితే రెండు వేల ఇరవై మూడులో ధర్మ మహేష్ భార్య ఎవరైతే ఆ గౌతమి చౌదరి ఉందో సో ఆవిడ ప్రెగ్నెంట్ గా ఉండడంతో తన ఆ తల్లి ఎవరైతే వాళ్ళ అమ్మవారింటికి వెళ్ళిన వెళ్ళడం అయితే జరిగింది. సో ఆ క్రమంలోనే ఆ ఈమెతో రీతు చౌదరితో వ్యవహారం అక్రమ సంబంధం లాంటివి పెట్టుకోవడం అయితే జరిగిందని చెప్పేసి అయితే ఆవిడ సంచలనంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. దాదాపు ఆల్మోస్ట్ చాలా ఇంటర్వ్యూలో ఆవిడ చెప్తూనే ఉన్నారు, అసలు నా జీవితం ఇలా మారడానికి కారణం ఇటు రీతు చౌదరి అయితే అటు కిర్రాక్ సీత అని చెప్పుకోవడం అయితే జరిగిందని. అండ్ ముఖ్యంగా కిర్రాక్ సీత గురించి అయితే కొన్ని క్యారెక్టరైజ్డ్ అంటే ఈ క్యారెక్టర్ ఆర్టిస్టుల వల్ల నా జీవితం నాశనం అయిపోయింది, నా కొడుకు జీవితం నాశనం అయిపోయింది అని చెప్పడం అయితే జరిగింది. And moreover Rithu Chowdary ఇటు బిగ్ బాస్ లో ఉండడంతో కంటెస్టెంట్ గా వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ కూడా ట్రయాంగిల్ లవ్ స్టోరీ జరిపిస్తుంది. ఏదైతే డెమాన్ పవన్ మరియు పవన్ కళ్యాణ్ సోల్జర్ పవన్ కళ్యాణ్ తో ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ కూడా నడిపించడం అయితే జరిగింది. అసలు ఏమైంది ఈ రీతు చౌదరికి, ఎందుకు ఇలా ఆడవాళ్ళ పరువు తీస్తుందని చెప్పేసి అయితే పలువురు చాలా మంది సోషల్ మీడియాలో కమెంట్ కూడా చేస్తున్నారు. అసలు రీతు చౌదరి ఇలాంటి క్యారెక్టర్ క్యారెక్టరైజ్డ్ అయినా కూడా ఒక హీరోయిన్ లా బిల్డప్ ఇచ్చుకుంటూ అసలు ఎందుకు ఇలా మాట్లాడుతుంది, దీనికి ఇంత అవసరమా అని చెప్పేసి అయితే చాలా మంది కూడా కొంతమంది ఆడవాళ్ళ పరువు తీస్తుంది, ఇల్లీగల్ ఎఫైర్స్ ఏంటి, అసలు ఆవిడ ఒక బయట ఒకరు తర్వాత ఇంట్లో కూడా ఇద్దరా అని చెప్పేసి ఏదైతే బిగ్ బాస్ హౌస్ లో ఇద్దరు ముగ్గురుతో ఇలాంటి లవ్ ట్రాక్లు ఎందుకు నడిపిస్తుంది, అసలు తనకు అవసరమా, కేవలం ఇదంతా డబ్బు కోసమేనా, లేకపోతే తనకేమన్నా ఇంకేమన్నా పిచ్చి ఉందా, లైక్ ఏదైనా సెక్షువల్ పిచ్చి ఏమన్నా ఉందా అని చెప్పేసి అయితే చాలా మంది కూడా అనడం జరిగింది. అండ్ మోరెవర్ ఒక ప్రముఖ ఛానల్లో ఇటు రీతు చౌదరి అటు కిర్రాక్ సీత వీళ్ళిద్దరి క్యారెక్టర్ గురించి కూడా తమను మాట్లాడడం జరిగింది. అయితే కిర్రాక్ సీత విషయానికి వస్తే మాత్రం ఇక్కడ కిర్రాక్ సీత తన భర్త గురించి అయితే బెదిరించడం జరిగింది. అసలు నువ్వెవరు, నాతో నీకేం సంబంధం, నీ భర్తతో నాకు అవసరం లేదు, అసలు నీ భర్తతో నాకు అవసరం లేనప్పటికీ పోయినప్పటికీ కూడా నా దగ్గరికి వచ్చి నాకు ఇట్లా లవ్ ప్రపోజల్ చేస్తూ నా దగ్గరికి వచ్చాడు చేశాడు అని చెప్పేసి అయితే కొన్ని వ్యాఖ్యలు అలా చేయడం అయితే నన్ను బెదిరించింది అని చెప్పేసి అయితే ఇటు ధర్మ మహేష్ భార్య కూడా వివరించడం జరిగింది. అసలు మీరు Hit TV స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నారు. ఎంత అసలు అవి అసలు చూడలేనివి. ఎందుకంటే దాదాపుగా వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళడం కావచ్చు, లేకపోతే మాట్లాడుకోవడం కావచ్చు, లేకపోతే వాళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళడం కావచ్చు. ఒకరి భార్య ఉండగా కూడా వాళ్ళిద్దరు భార్య భర్తలను తెలిసినప్పటికీ కూడా ఎందుకు ఇవన్నీ ఎఫ్ఐఆర్స్ ఎందుకు అని చెప్పేసి కూడా మనకు అసలు చూడలేము. అంత దారుణంగా ఈ రీతు చౌదరి ఎందుకు తయారవుతుంది. మరియు బిగ్ బాస్ లో కూడా ఇలాంటివి కొన్ని జరగడం అయితే జరిగింది. అటు డిమాండ్ పవన్ కి కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరి మధ్యలో అయితే చిచ్చు కూడా పెడుతుంది. అసలు ఎందుకు ఆవిడ ఎందుకు ఇలా తయారవుతుందని కూడా చాలా సన్నివేశాల్లో అందరూ సోషల్ మీడియాలో అయితే చాలా కమెంట్స్ చేస్తున్నారు ఆవిడ గురించి. దయచేసి రీతు చౌదరి ఖచ్చితంగా ఇలాంటి పనులు మానుకొని నీ భవిష్యత్తును మంచిగా చూసుకుంటావని నీ పేరెంట్స్ కూడా ఇది చూడలేము. ఎందుకంటే నువ్వు డబ్బు కోసం చేస్తే ఇది అసలు డబ్బు నీ ఆ డబ్బు నీకు చెల్లదు. అండ్ మోర్ ఎవర్ నీ లైఫ్ మాత్రం ఖచ్చితంగా ఆ జైలు పాలే అవుతుంది. అఘోరి ఏదైతే జరిపించిందో నీ జీవితం కూడా అలానే అయిపోతుంది. సో ఖచ్చితంగా ఇవన్నీ మానుకొని వారి కుటుంబంలో వాళ్ళ ఎవరైనా వివాహ జీవితంలో కూడా మంచి చేయాలని అయితే మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది చాలా పాపం నీకు ఇప్పటికీ. ఎవరైనా సరే నువ్వు సెలబ్రిటీ అయినా కూడా నార్మల్ కామన్ పీపుల్ అయినా కూడా ఇది అసలు కరెక్ట్ కాని విషయం అని కూడా మనం చెప్పుకోవచ్చు. అండ్ రీతు చౌదరి నువ్వు ఎప్పటికైనా మారాలని మేము మా Hit TV తరఫున కోరుకుంటున్నాం. వీడియో జర్నలిస్ట్ అనిల్తో Shweta Gangadhar, Hit T V Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.